Pura Local.
Phone tapping case మలుపులు తిరుగుతోంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావుకు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ రోజు జూబ్లీహిల్స్లోని తమ కార్యాలయానికి హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. హరీష్ రావు జిల్లా పర్యటనలో ఉండడంతో సిట్ సిబ్బంది నోటీసులను కోకాపేటలోని ఆయన ఇంట్లో ఇచ్చి వెళ్లారు. దాదాపు రెండేళ్లుగా జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో భాగంగా బీఆర్ఎస్ అగ్రనేతను విచారించేందుకు నోటీసు జారీ చేయడం ఇదే మొదటిసారి. ఫోన్ ట్యాపింగ్ కేసు మలుపులు తిరుగుతున్న విషయం ఇప్పటికే తెలిసిందే. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు, వ్యాపారులు మొదలు జడ్జీల ఫోన్లను ట్యాప్ చేశారని, వాటికి సంబంధించిన ఆధారాలను ధ్వంసం చేశారన్న ఆరోపణలపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కేసు నమోదైంది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ట్యాపింగ్ వ్యవహారంలో ప్రధాన నిందితుడు ఎస్ఐబి ఓఎస్డీగా పనిచేసిన ప్రభాకర్ రావు విదేశాలకు పారిపోవడంతో దర్యాప్తునకు ఆటంకం ఏర్పడింది. మిగతా నిందితులను అరెస్టు చేసినప్పటికీ ప్రభాకర్ రావు అందుబాటులో లేకపోవడంతో చాలా కాలం పాటు దర్యాప్తు నిలిచిపోయింది. జూన్లో ప్రభాకర్ రావు హైదరాబాద్ రావడంతో దర్యాప్తు ఊపందుకుంది. ఇదే కేసులో మరో నిందితుడైన శ్రవణ్ రావు కూడా అంతకుముందే విదేశాల నుంచి తిరిగి వచ్చారు. దర్యాప్తులో భాగంగా సిట్ అధికారులు శ్రవణ్ రావు, ప్రభాకర్ రావులతో పాటు ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావులకు మధ్య ఫోన్ సంభాషణ జరిగినట్టు గుర్తించారు. శ్రవణ్ రావును సిట్ అధికారులు విచారించినప్పుడు వారిద్దరితో ఎందుకు మాట్లాడారని అడిగినప్పుడు ఒక ప్రైవేట్ వేడుకలో అప్పటి మంత్రి హరీష్, ప్రభాకర్ రావు కలుసుకున్నారని, ఆ సందర్భంగా వారిద్దరి మధ్య జరిగిన సంభాషణలో ఎన్నికల సర్వే గురించి ప్రస్తావన వచ్చిందని చెప్పినట్టు తెలుస్తోంది. ఈ సర్వేలో బీఆర్ఎస్కు తక్కువ సీట్లు వస్తున్నాయని చెబితే నిఘా విభాగం మాత్రం ఎక్కువ సీట్లు వస్తున్నాయని ఎలా చెబుతుందని ప్రభాకర్ రావును హరీష్ అడిగినట్టు, దీనికి సంబంధించి మరింత స్పష్టత కోసం తనతో మాట్లాడమని ప్రభాకర్ రావుకు సలహా ఇచ్చినట్టు శ్రవణ్ రావు చెప్పినట్టు తెలుస్తోంది. శ్రవణ్ రావు కొన్ని నియోజకవర్గాల్లో అప్పటి ప్రతిపక్షం తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు, వారికి సహకరిస్తున్న వారి ఫోన్ నంబర్లు సేకరించి ప్రభాకర్ రావుకు పంపేవారని, వీటిని ట్యాప్ చేయించి వారిని కట్టడి చేసేందుకు ఉపయోగించేవారని, ఇందులో ప్రణీత్రావు ప్రమేయం ఉందని సిట్ దర్యాప్తులో వెల్లడైనట్టు సమాచారం. హరీష్, ప్రభాకర్ రావులు కలుసుకున్న సందర్భంలోనే ఈ మొత్తం వ్యవహారానికి బీజం పడిందని సిట్ భావిస్తోంది. దీన్ని నిర్ధారించుకునేందుకే హరీష్ రావుకు నోటీసులు ఇచ్చినట్టు భావిస్తున్నారు.